Hello guys, welcome to Siri official channel. అందరు ఎట్లున్నారు గైస్? I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో నేను నా ఫ్యామిలీ చాలా బాగున్నాము. సో అందరికీ ముందుగా హ్యాపీ భోగి గైస్. సో భోగి రోజు అయితే, సో రేపు పండగ ఉందనంగా ఈ రోజు అయితే ఇంకా ఊరికి వెళ్దామని డిసైడ్ అయిపోయినాం అనమాట. యాక్చువల్లీ ఇది భోగి రోజు మార్నింగ్ అనమాట. ఇక మార్నింగ్ అయితే లేచి పొద్దున్నే ఒక 6 అవుతుంది. 6 o'clock అయితే ఇంకా స్టార్ట్ అయిపోదాం అనేసి ఊరికి వెళ్తున్నాం అమ్మ వాళ్ళ ఇంటికి. ఫస్ట్ టైం అనమాట. సో ఫెస్టివల్కి వెళ్ళడం మాత్రం. సో లగేజ్ మొత్తం సర్దేసిన, ఇక లగేజ్ మొత్తం సర్దేసి వెయిటింగ్ అనమాట. యాక్చువల్లీ మేము ఇంతకుముందు ఏంటంటే అసలు ఎక్కువ ఫెస్టివల్స్కి పోతుండే. సో మేము ఫెస్టివల్ వెళ్ళడం అంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఈ సంక్రాంతి అక్కడ చేసుకుందాం అనిపించింది. అది కూడా సడన్లీ ప్లాన్ అనమాట. సో ముందుగా అసలు వెళ్దాము అని అనుకోలేదు. సో సడన్లీ ఇక వన్ డే ఉంది కదా, సో ఇంకా వెళ్దాంలే, ఇక్కడ ఎప్పుడు ఇక్కడనే చేసుకుంటున్నాం కదా, సో ఈరోజు పండగకి ఊరికి వెళ్ళి మంచిగా చేసుకోవచ్చు, సో అందరితోనే టైం కూడా గడపవచ్చు అనేసి సో డిసైడ్ అయినాం అనమాట. ఇక మార్నింగ్ నేను ఇక నైటే అన్ని బట్టలు అన్నీ సర్దేసి పెట్టేసిన. ఇక పొద్దున్న లేచి పోవాలనేసి ఎట్లాగా తెలుసు కాబట్టి సో నైటే అన్ని సర్ది పెట్టేసిన. ఇక పొద్దున్నే లేచి దేవుడికి దీపం ముట్టించుకొని సో స్నానం చేసి రెడీగా అయితే ఉన్నాం. అసలు బస్సులో పోదాం అనుకున్నాం. సో మొత్తం ఇక ఫుల్ పబ్లిక్ కూడా ఉంటుంది, పండుగలు అంటే ఎక్కువ ఇక పబ్లిక్ ఉంటుంది అనేసి సో ఇక కార్లోనైతే వెళ్దామని డిసైడ్ అయిపోయినాం అనమాట. ఎట్లాగ ఇక 2 రోజులు అక్కడ ఊర్లో కూడా కొంచెం మంచిగా బయట కూడా వెళ్దామనే ప్లాన్ ఉండే. సో ఇక అందుకోసమని ఇక కార్లో వెళ్ళాము ఈసారి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పొద్దున్నే అసలు చాలా అంటే అసలు ఎంత చల్లగా ఉందో అసలు బయట. సో ఇక పొద్దున్నే లేచి ఫటాఫట్ స్నానం చేసుకొని మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి దేవుడికి దండం పెట్టుకొని ఇక కూర్చున్నాం అనమాట. కారు కోసమే వెయిటింగ్, రెడీ అయితే కూర్చున్నాము. చిన్ను కూడా మార్నింగ్ లేచి చూసి యాక్టివ్గా అనమాట. ఊరికి వెళ్దామంటే చాలు ఇక రెడీ అవుతాడు అనమాట మా కుట్టిగాడు. సో అక్కడ చాలా మంది ఉంటారు కదా, సో ఊర్లో ఆడికి మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఎప్పుడు ఇక్కడే కదా ఉండేది. సో అక్కడికి వెళ్ళగానే బాగా అంటే బాగా అనిపిస్తుంది. సో గాయస్, ఇంతకీ మీరు ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక కార్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. సో నేను ఎప్పుడైనా చాలా అంటే నా పెళ్ళైన కాంచి సో ఫెస్టివల్స్కి వెళ్దామని అనుకున్నాను, కానీ అప్పుడు కొన్ని ఇష్యూస్ వల్ల సో వెళ్ళలేదు. సో దాని తర్వాత నేను ఇప్పుడు మళ్ళీ ఇక మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే సో మా అమ్మ వాళ్ళది కూడా అక్కడనే, అమ్మమ్మ వాళ్ళది అక్కడనే. సో రెండు కలిసి వస్తాయి, అందరూ ఉంటారు, సో హ్యాపీగా అనిపిస్తుంది అనేసి. సో నేను ఆల్రెడీ ఇంతకుముందు ఊరికి వెళ్ళినప్పుడు ఒక వీడియో పెట్టాను కదా ఇల్లు గురించి. అప్పుడు చాలామంది అడిగారు అక్క ఎక్కడ మీ ఊరు అనేది. సో మా ఊరు వచ్చేసి సూర్యాపేట దగ్గర అనమాట. సో చిన్న విలేజే ఉంటుంది, సూర్యాపేటకి ఇంకా అవతల అనమాట. సూర్యాపేట దగ్గర చిన్న విలేజ్ అనమాట. సో మీరు అన్ని వీడియోస్లలో చూడొచ్చు. సో ఇప్పుడు కార్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఆల్రెడీ కార్ వచ్చిందంట. సో కిందికి అయితే వెళ్తున్నాము ఇప్పుడైతే చూడండి. పాకడి వా నడు.
సో కార్ అయితే వచ్చేసింది, ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. సో ఎక్కేస్తున్నాం అనమాట ఇప్పుడే. సో ఇంకా మళ్ళీ మాట్లాడుకుందాం. Bye bye guys. Tiffin తినేసి మళ్ళీ బయలుదేరాలి. ఇటుగా నేను టిఫిన్ చేయడానికి. చిన్ను ఇక్కడ చూడు.
హలో గాయ్స్, ఇప్పుడు కార్లో వచ్చినాం. అయితే కార్లో
ఇంకా
చూసే గైస్, సరిపోతుంది కారు.
సో గాయస్ టిఫిన్ చేయడానికి వెళ్ళిండు అనమాట హరీష్. సో ఇక్కడ ఆగినాం అనమాట.
ఇది ఏసీ ఉంది గైస్.
సో టిఫిన్ తినాలి, టిఫిన్ తిని మళ్ళీ స్టార్ట్ అయిపోవాలన్నమాట.
చూసారు గైస్, ఇది ఏసీ ఉంది.
చూపి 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 అన్నీ ఉన్నాయి గాయస్. ఏసీ ఉందని చెప్పి ఒకట్లా చెయ్యకు, పప్ప చేస్తాడు అవన్నీ, నాకు తెలియదు మళ్ళీ. సో ఇక్కడ ఇంకా అట్లా రాదు పెట్ట.
చూపలేను
సో ఇక టిఫిన్ తిని అయితే మళ్ళీ బయలుదేరాలి ఇక్కడ నుంచి. సో ఇది ఇక్కడ వచ్చి ఐత్ నగర్కి కొంచెం ముందనమాట. టిఫిన్ చేయాలి. సో టిఫిన్ చేసి స్టార్ట్. సో ఇక పొద్దున బయలుదేరినాం కాబట్టి ఇక్కడ నాగోల్ కదా ఐత్ నగర్ అనుకుంటా నాకు తెలిసి. సో ఐత్ నగర్కి ముందు సో మనకు సూర్యాపేట పోయే రూట్లో. సో ఇక సైడ్కి ఆపేసి అయితే టిఫిన్ అయితే చేస్తున్నాం. బాగా ఆకలిస్తుంది. పొద్దున నుంచి మనం ఒక 6ంటికి బయలుదేరినాం కదా, ఇంకా ఆకలేస్తుంది అనేసి పక్కకు ఆపైతే సో టిఫిన్ అయితే చేస్తున్నాం. కుట్టిగాడికి అయితే చేయగాలని చూసిరా, అట్లనే చేస్తాడు. చిటిగాడికి కార్లో వెళ్ళడం అంటే నిజంగా అంటే బాగా బాగా అంటే బాగా ఇష్టం. సో ఎక్కువ వెళ్దామంటారు, బట్ మనది ఓన్ కార్ ఉంటే వెళ్ళొచ్చు గాయస్ ఎప్పుడంటే అప్పుడు. బట్ ఇప్పుడు చూడండి చిన్నగాడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో.
హాయ్ చిన్ను.
మమ్మీకి చూడు. తిన్న వస్తావా?
సో చూసిరు కదా, చిన్ను మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తుండు. ఇట్లా కార్లో వెళ్ళినప్పుడు వల్ల ఇట్లా మంచిగా ఆడు హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. ఇక అందరు ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు మంచిగా హ్యాపీగా ఉంటుంది ఇట్లా వెళ్తే. సో ఇక ఊరికైతే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడే. సో ఒక 1 అవర్ పడుతుంది అనుకోండి. 1 అవర్ మొత్తానికి అయితే హైదరాబాద్ నుంచి అయితే ఒక 3 అవర్స్ 4 అవర్స్ పడుతుంది. సో ఊరికి దగ్గరలో మాకు ఒక టెంపుల్ ఉంటుంది అనమాట. సో ఈ టెంపుల్కి రావడానికి 15 minutes 20 minutes పడుతుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే బాగా వెళ్తుండే అనమాట, ఇక్కడ టెంపుల్కి వస్తుండే. చిన్నగా ఉన్నప్పుడు అందరూ మా అమ్మమ్మ వాళ్ళు, అంటే పాతకాలంలో మా తాత వాళ్ళు ఉంటుండే, మా తాత వాళ్ళ నాన్న వాళ్ళు కూడా ఇక్కడికే వస్తుండే అనమాట. సో ఇక మేము కూడా అట్లనే ఏది ఉన్నా కూడా సో ఇక్కడ టెంపుల్కి వస్తాము. ఇక్కడ అమ్మవారు టెంపుల్ అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. సో అప్పట్లో పిల్లలు పెద్దలందరూ కలిసి మంచిగా ఇక్కడికి వస్తుండే. అంటే ఏమైనా పండుగలు ఉంటాయి కదా, పండుగలకి ఇక్కడికి వచ్చి మంచిగా దర్శనం చేసుకొని దండం పెట్టుకొని పోతుండే. మేము కూడా ఇక అట్లనే ఆదివారాలు సో ఇంకెప్పుడైనా ఇట్లా టెంపుల్కి వెళ్ళాలనిపిస్తే మాకు దగ్గరలో ఉన్న టెంపుల్ ఇదనమాట. సో ఈ అమ్మవారి టెంపుల్కి మేము ఎక్కువ వెళ్తుండే.
ఈ అమ్మవారి టెంపుల్కి మేము ఎక్కువ వెళ్తుండే, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మంచిగా. సో ఇక అందరం కలిసి వెళ్తుండే, మా ఫ్యామిలీ మొత్తం కూడా, మా మామయ్య వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు. సో ఇక ఏదన్నా ఉంటే కూడా మేము అందరం వెళ్తుండే. అసలు చాలా రోజులు అవుతుందన్నమాట నిజంగా, మస్తు చేంజ్ అయింది ఇక్కడ. అప్పుడు చిన్నగా ఇట్లా గుడి ఉంటుండే, ఇప్పుడు పెద్ద గట్టిరు మంచిగా అయిందనమాట అమ్మవారి టెంపుల్. సో ఇక అప్పటి రోజులన్నీ గుర్తొచ్చినాయి నాకు. ఇక్కడనైతే అసలు భలే వస్తున్నాయి అనమాట పెళ్ళి కాక ముందుకు. మంచిగా ఇక అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతకి సో ఇక్కడ పువ్వులు తీసుకొని, అప్పట్లో అయితే ఇక పువ్వులని అవన్నీ మంచిగా కొనుక్కుంటుండే అనమాట. మా అమ్మమ్మ వాళ్ళతో వచ్చి మంచిగా అన్ని ఇప్పించుకుంటుండే టాయ్స్ గట్లా అప్పట్లో. సో అంటే చిన్నగా ఉన్నప్పుడు అవి ఇవి ఇప్పించుకుంటుండే అనమాట. సో మళ్ళీ ఇక్కడ చిన్నుని తీసుకురావడానికి అయితే నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇక దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఇక మనం ఊరు స్టార్ట్ అనమాట. ఒక 15 మినిట్స్లో 15 మినిట్స్ అంతే పడుతుంది ఆ టెంపుల్ నుంచి మా ఊరికి. ఇక్కడ చూస్తున్నారు కదా ఇవన్నీ, అప్పుడు అమ్మ వాళ్ళ ఇల్లుది పూజ ఉండే కదా, సో అప్పుడు వచ్చిన అంటే ఇక మళ్ళీ ఇప్పుడు ఈ పండగకి వెళ్తున్నాం అనమాట. అంటే మేము అప్పుడు వచ్చినప్పుడు అంటే ఒక 5-6 సంవత్సరాల తర్వాత అమ్మ వాళ్ళది ఇల్లు పూజ ఉన్నప్పుడే మేము ఆల్రెడీ ఇల్లు వీడియో పెట్టాను కదా, సో అప్పుడు వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు ఫెస్టివల్కి అనమాట. ఇక్కడ వచ్చేసి అన్ని పొలాలు ఉండేది. సో పొలాలు ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కూడా పొలాలు. ఇది ఊరు అంటే ఇక స్టార్ట్ అవుతుంది అనంగా అనమాట. సో ఊర్లోకి ఎంట్రీ అయిపోయినా మేము ఆల్రెడీ. ఆ టెంపుల్ దగ్గర నుంచి మనకి 20 మినిట్స్ 15 మినిట్స్లో మనం ఊర్లోకి అయితే రావచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి సో మరీ సిటీలా కాదు, నార్మల్గా చిన్న విలేజే అనమాట, కానీ మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా. సో అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ లోపల సిటీ నుంచి లోపలికి ఎంట్రీ అయ్యేలోపు 15 మినిట్స్ పడుతుంది, 15-20 మినిట్స్ అంతే అనమాట మాకు దగ్గరలో. సో మేము ఎక్కువ వెళ్ళేదైతే ఇప్పుడు ఇంతకుముందు చూపించిన కదా అదే టెంపుల్కి మేము ఎక్కువ వెళ్తుండే. సో ఏవైనా అంటే ఇట్లా మొక్కుకుంటారు కదా, మొక్కులు ఏమన్నా ఉంటే కూడా, సో మేము ఎక్కువ అక్కడనే చేస్తుండే అనమాట. ఏదంటే అది జరుగుతుందని అక్కడ ఎక్కువ మొక్కుతుండే. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి విలేజ్కి స్టార్ట్ అయ్యే ముందు ఇక్కడ ఇక అన్ని పొలాలు చెట్లు అన్నీ ఇంతకుముందు ఇట్లా లేకుండే, చాలా చేంజ్ అయిందనమాట, మస్తు చేంజ్ అయింది. నేను అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి సో పూజ ఉన్నప్పుడు వెళ్ళాం కదా, అప్పుడు కూడా చూపిద్దాం అనుకున్నా, అసలు నేను చూపించలేకపోయినా. సరే ఇప్పుడు ఇంకా అప్పుడంటే చాలా మేము వెళ్ళింది కూడా 4 o'clock అనుకుంటా, సరిగ్గా చూపించలేదు. ఇప్పుడు ఇంకా మంచిగా అన్నీ చూపిద్దామని ఇక్కడ చూస్తున్నారు కదా, ఊర్లోకి ఇంక ఎంట్రీ అయ్యే ముందనమాట. ఇక్కడ వచ్చేసి మీకు నేను చూపిస్తా, మేము స్కూల్కి వెళ్ళిన డేస్ అన్నీ గుర్తొస్తున్నాయి నిజంగా. సో ఇక్కడ ఊరు స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, మొత్తం కూడా ఇక పొలాలే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మా ఊరు నుంచి ఒక 5 నిమిషాలే స్కూల్ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా ఇవే అనమాట. అప్పట్లో స్కూల్ ఉండేది, ఇక్కడ స్కూల్ లేదు ఇప్పుడు. సో స్కూల్ తీసేసి ఇంకా ఏమో కట్టి ఇల్లులు కట్టిరు అనమాట ఇక్కడ. అయితే ఇక్కడ దాకా రావాలి. సో మాకు 5 మినిట్సే పడుతుంది ఇక ఇంటికి అయితే వచ్చేసినాం. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక అందరు హ్యాపీ అనమాట. సో రామనుకున్నాం, ఇక అటు ఇటు చేసి, అంటే రామనుకున్నామంటే అసలు వెళ్ళాలని ప్లాన్ లేకుండే, సడన్లీ అనుకొని వచ్చేసినాం. సో మొత్తానికైతే హ్యాపీ అనమాట. సో ఇంటికైతే వచ్చేసినాం మంచిగా. ఇక అక్కడ అమ్మవారి దర్శనం కూడా అయింది, చాలా మంచిగా అనిపించింది అనమాట. సో ఇక ముందు ముందు ఎట్లాంటి వీడియోస్ వస్తాయంటే, సో సంక్రాంతి ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నామని ఈ రోజు అయితే మేము పొంగల్కి అయితే అక్కడికి వెళ్ళినాం అనమాట. అదే రోజు ఇక మా అమ్మమ్మ అయితే మంచిగా ముగ్గులు అన్నీ వేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా బయట, చాలా మంచిగా అనిపించింది ఇక్కడ చూడండి. సో అందరూ ఇక మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసినాం, అందరు కూడా హ్యాపీ, మేము కూడా హ్యాపీ. సో ఇప్పుడు మళ్ళీ ఇక సాయంత్రం అప్పలు అవి ఇవి చేయాలి కదా, సో స్టార్ట్.
అనిపిస్తుందా? సో గాయస్, ఈ రోజు అయితే అరిసెలు అయితే చేస్తున్నాం అనమాట. బట్ కష్టపడి నేను చేస్తలేను. మా అమ్మమ్మ, ఇగో మా అమ్మ మా తాత అయితే ఇంతసేపు పిండి కలిపిండు, మీరు మిస్ అయ్యారు ఎట్లా కలిపిర్రో చూసేది. సో నెక్స్ట్ వీడియోలో పెడతా మా తాత ఎట్లా వంటలు చేస్తాడో. స్వీట్లు కూడా బాగా ఇష్టం మా తాతకి. ఇగో ఇప్పుడైతే రెడీ అయినాయి కొన్ని అరిసెలు అయితే అక్కడ పెట్టినాం అనమాట. సో ఊర్లో ఇట్లా కట్టెల పొయ్యితోని చేయడం అంటే నిజంగా మస్తు అనిపిస్తుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మస్తు తింటుండే ఇక్కడ. సో మంచిగా చేస్తుండే ఇట్లా కట్టెల పొయ్యి పెట్టుకొని. ఇక్కడ ఊర్లోనే చూస్తాను నేను, సిటీకి వచ్చిన దగ్గర నుంచి ఇంకా కట్టెలు అయితే ఉండేవి కాబట్టి. సో ఇక్కడ వస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే రెడీ అవుతున్నాయి, రెడీ అయినాక కూడా చూడండి. సో ఇక్కడ చూడండి, అక్కడ చూపి మా అమ్మమ్మ చేస్తుంది అరిసెలు చూడండి. ఈ పిండి ఆమె కలిపిందానే? తాతను కూడా కలిపేటప్పుడు నేను లేను కాదు కలిపేటప్పుడు.
మొత్తానికి ఇక అమ్మమ్మ అయితే మురుకులు అరిసెలు అయితే చేసిందనమాట మంచిగా. సో మేము ఇక పోయింది ఇక పొంగల్ రోజే కాబట్టి సాయంత్రం మంచిగా అన్నీ చేసిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా అరిసెలు నిజంగా నాకు చేయనీకి రాదు, అరిసెలు మురుకులు నేను ఎక్కువ చేయను అనమాట. ఎప్పుడు చేసినా అమ్మమ్మ అమ్మ చేసి పంపిస్తారు. ఇక అదే రోజు సాయంత్రం చేసిరనమాట. మంచిగా ఉంటాయి అరిసెలు అయితే, నాకు నిజంగా చాలా అంటే చాలా ఇష్టం. మా తాత కూడా స్వీట్లు అంటే బాగా తింటాడు. సో మా అమ్మమ్మ వాళ్ళు ఇప్పటికి కూడా మంచిగా మేము ఏ వీడియో పెట్టినా కూడా మంచిగా చూస్తారనమాట. ఇద్దరు పెద్దవాళ్ళు అయినా కూడా మా వీడియోస్ చూసి సో మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇంకొకటి ఏంటంటే గాయస్, ఇక సాయంత్రం టైంలో ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న సో మిర్చీలు బజ్జీలు అయితే తెచ్చుకొని మంచిగా ఎంజాయ్ చేసినాం ఆ రోజు సాయంత్రం అనమాట. తినాలనిపించింది, మంచిగా తెచ్చుకొని ఫ్యామిలీ అందరం తిన్నాం. సో ఇంతకీ మీరు ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరికీ కూడా మరొకసారి హ్యాపీ పొంగల్ గాయస్. మీరు కూడా మీ ఫ్యామిలీస్తో మంచిగా జరుపుకోండి, సో హ్యాపీగా ఉండండి. సో ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్ని సంక్రాంతి వీడియోస్ అనమాట. సో మిస్ కాకుండా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Bye bye guys.